హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్లో ఈరోజు సరదా సరదాగా గడిచిపోతుంది. కొద్దిగా ఇంకొద్దిగా చాలా అంటే చాలా టెన్షన్ అయితే అయిపోతుంది. సో ఎందుకు ఈ టెన్షన్, ఎవరి వల్ల టెన్షన్, ఏమైంది, ఈ టెన్షన్ మరి తగ్గిందా లేదా, ఇవన్నీ అయితే ఇప్పుడు చూసేద్దాం. అసలు సీరియల్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇక దేవ ఆ రూమ్లోకి అడుగు పెట్టగానే మన మిథున అయితే ఎంత గట్టిగా అమ్మో బాబోయ్ నాకు నొప్పి అని చెప్పి చాలా పెద్ద పెద్దగా అరుస్తుంటే, ఏయ్ ఏంటి అంత పెద్దగా అరుస్తూ ఉన్నావు, నొప్పిగా ఉంటే కాస్త ఆయింట్మెంటో లేకపోతే ఆయిల్తో మసాజ్ చేసుకోవచ్చు కదంటే, ఆ చేసుకుంటానులే, నేనే కదా చేసుకోవాల్సింది, నాకు చెయ్యి అందట్లేదు అందుకే చేసుకోలేకపోతున్నాను, కాస్త వచ్చి చెయ్యొచ్చు కదా, నీకు మానవత్వమే లేదు అని చెప్పి అంటుంటుంది. ఏ ఇంకొకసారి నన్ను కానీ అన్నావంటే బాగుండదు, నీకు అందితే చేసుకో, లేకపోతే నోరు మూసుకుని ఉండు, అంతేగాని కొయ్యో మొరో అని అరవకు అని చెప్పేసి గట్టిగా అంటాడనమాట. ఏం బాబు నీకు అసలు మానవత్వమే లేదా, ఒక అమ్మాయి ఇలా బాధపడుతూ ఉంది, కనీసము మసాజ్ చేద్దామే, అవి ఏమీ కూడా ఉండవా నీకు అని చెప్పేసి చాలా అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి అయితే పూసుకోవచ్చు కదంటే నాకు అందట్లేదని చెప్తున్నాను కదా, ఎన్నిసార్లు చెప్పాలంటే అందితే పూసుకో లేకపోతే లేదు అని చెప్పి మాట్లాడుకుంటూ ఇక అంటే అది నా అన్నం అంతా దొంగచాటుగా తిన్నప్పుడు నీకు బుద్ధి లేదా, ఆ కృతజ్ఞత కూడా లేదా, మళ్ళీ ప్రతిసారి ఆ పురుషోత్తమ అన్నకి కృతజ్ఞతగా నేనైతే ఆయన దగ్గరే ఉన్నాను అని చెప్పి చెప్తూ ఉంటావు కదా, మరి నా దగ్గరకు వచ్చేసరికి కృతజ్ఞత ఏమైపోయింది, నా అన్నమంతా దొంగచాటుగా తింటావు నేను వండింది, కానీ నాకేదన్నా బాధ వస్తే మాత్రం నాకు సహాయం చేయవు అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ ఇంకొకసారి పురుషోత్తమ అన్న గురించి మాట్లాడావంటే మాత్రం బాగుండదు, నేను ఆయనకి ఎప్పుడు రుణపడి ఉంటాను, ఆయన గురించి మాట్లాడదని చెప్పాను కదా, మరి నేను మాట్లాడకుండా ఉండాలంటే ఆయనకి చూపించిన కృతజ్ఞత నా మీద కూడా చూపిస్తే అప్పుడు ఈ అబ్బాయి చాలా మంచోడు, నిజంగా కృతజ్ఞతకి పాటుగా అంటే ఆ యొక్క మనసులో ఉంది కాబట్టి ఆ భావం వాళ్ళతో ఉన్నాడు, అట్లాగే కృతజ్ఞత కలిగి ఉంటాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి రెచ్చగొట్టినట్టు మాట్లాడుతుంది. ఇక దాంతో ఓర నాయనో ఆకలేసి ఏదో నీ అన్నం తిన్నాను, ఆ పాపానికి నన్ను చంపేస్తున్నావు కదా అని చెప్పేసి సరే కాలు పెట్టు అని చెప్తే, ఆ కాలు పెడితే నువ్వు నన్ను కాలు ఇంచేస్తావేమో కాబట్టి నేను కూడా చూస్తూ ఉంటాను అని చెప్పి కాలు ముందుకు పడుతుంది. అలా పట్టుకొని అది మసాజ్ చేయబోయే టైంకి పెద్దగా అమ్మా అని అరుస్తుంది. నువ్వు నాటకాలు ఆడబాకు, నేను ఇంకా చెయ్యి కూడా పెట్టకముందే అంత పెద్దగా అరుస్తున్నావు, కొట్టనంటే ఇంకో కాలు కూడా ఇంచేస్తాను, ఈసారి అసలుకి ఏమీ లేకుండా పోతుంది, లేదంటే ఈ రెండు కాళ్ళు కాదా ఆ నోరన్నా కానీ ఆ పళ్ళని రాలగొట్టేస్తే మాట్లాడకుండా పోతావు, నీతో నసైపోతుంది అని చెప్పేసి వీళ్ళిద్దరి మధ్య చిలిపి గొడవలు అయితే మొదలవుతూ ఉంటాయన్నమాట. ఇక కాలు పట్టుకొని మసాజ్ చేస్తూ ఉంటాడు. ఇక తనైతే మురిసిపోతూ ఒక మంచి రొమాంటిక్ సాంగ్ అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే పాపం వాళ్ళ అమ్మగారు, దేవా వాళ్ళ అమ్మగారు అయితే వేడి నీళ్ళు ఆ అమ్మాయి కోసం తీసుకొని వస్తూ చూసి, రే ఇంత ప్రేమ నీ భార్య మీద ఉంది కదరా, అయినా కానీ ఎక్కడా చూపించకుండా ఎందుకు తన మీద కోపం ఉన్నట్టు నటిస్తూ ఉంటావు, మీ ఇద్దరు ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అదే మాకు కావాల్సింది అని చెప్పేసి ఆమె మురిసిపోతూ పాపం నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరూ ఒకరినొకరు అలా చూసుకో అంటే ఒకరినొకరు కాదు దేవాన్ని చూసుకుంటూ, నువ్వు ఎంత మంచోడివి దేవా, నిజంగా నీలాంటి భర్త నాకు దొరకడం చాలా అదృష్టవంతురాలి నేను, ఎలాగైనా నేను నిన్ను మార్చుకుంటాను అని చెప్పేసి అలాగా అంటే తన్ని చూస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక ఆ 10 లక్షలు తీసుకొని అక్కడి నుంచి ఆనంద్ అయితే ఆఫీస్లో నుంచి బయలుదేరతాడనమాట. ఇక్కడ ఆల్రెడీ ఒక స్కీమ్ అయితే వేసుకొని ఉన్నారు కదా, ఈ 10 లక్షలు కొట్టేసేయాలని చెప్పి. పాపము ఆనంద్కి ఈ విషయాలన్నీ తెలియక చాలా సిన్సియర్గా, అయ్యో 10 లక్షల కారు నా చేతికి ఇచ్చారు, 10 లక్షలు డబ్బు నా చేతికి ఇచ్చారు, నిజంగా ఎంత మంచిది ఈ ఆఫీసు, దేవుడు నాకు చాలా మంచి ఆఫీస్ని అయితే ఇచ్చేశాడు, వీళ్ళు అందరూ నన్ను ఎంత బాగా చూసుకుంటున్నారు, బాగా కష్టపడకుండానే చాలా డబ్బులు వస్తున్నాయి కదా, నిజంగా ఇలాంటి వర్క్ నేను పోగొట్టుకోకూడదు అని చెప్పేసి పాపం చాలా సంతోషపడిపోతూ ఆ డబ్బుల్ని జాగ్రత్తగా పెట్టుకొని కారులో వెళ్తూ ఉంటాడు. ఇక్కడ ఆల్రెడీ బ్యాంక్ దగ్గర ఇద్దరు మనుషుల్ని అయితే పెట్టుంటారు, ఈ త్రిపుర వాళ్ళ ఆయన. ఇక వాళ్ళిద్దరు వచ్చేసి ఏంట్రా కారే రావట్లేదు అని అనుకుంటూ ఉంటే, వస్తుంది లేరా కాస్త వెయిట్ చేయి అని అనుకున్న టైంకి అదిగోరా కారు వస్తుంది, ఇప్పుడు మన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేద్దాము అని చెప్పేసి ఆ ఆనంద్ అయితే కారులో వచ్చి దిగుతాడు. దిగి ఆ బ్యాగ్ని జాగ్రత్తగా పట్టుకొని లోపలికి వెళ్తున్న టైంకి ఒకడు డబ్బుల నోట్లు కౌంట్ చేసుకుంటూ కావాలని వస్తూ తనని గుద్దుతాడనమాట. ఇలా కొట్టినప్పుడు వాడి డబ్బులన్నీ కింద పడిపోతాయి. సరే పాపం ఆనంద్ చాలా మంచివాడు కాబట్టి తన బ్యాగ్ని కొద్దిగా పక్కన పెట్టి కూర్చొని తన డబ్బులను లెక్కేసి తనకి ఇవ్వబోతున్న టైంలో ఇంకొకడు రెడీగా ఉంటాడు. అలాంటి బ్యాగే పట్టుకొని వాడేం చేస్తాడు, వీళ్ళిద్దరు ఆ డబ్బుల్ని తీసుకున్న టైంకి కింద పడిన డబ్బుల్ని వీడి వెనకాల నుంచి వచ్చి ఆ బ్యాగ్ని మార్చేస్తాడు. ఇది ఆనంద్కి తెలియదన్నమాట. పాపం ఆనంద్ ఏమో ఓకే బ్రదర్ జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పేసి అతన్ని పంపించేసి ఈ బ్యాగ్ని తీసుకుంటాడు. అంటే బ్యాగ్ అదే కలర్లో ఉంది కాబట్టి ఆనంద్కి ఆ విషయం అర్థం కాలేదు. ఇక బరువుగా పేపర్స్ అయితే పెట్టేస్తున్నారు లోపల, అందుకని బ్యాగ్ని అనుమానమే రాకుండా లోపలికి వెళ్ళిపోయి ఎక్కడ క్యాష్ కౌంటర్ నిన్ను డబ్బులు డిపాజిట్ చేయాలంటే సరే సార్ ఈ పేపర్ మీద రాయండి అని చెప్పి ఆ పేపర్లో రాసి ఆ బ్యాగ్ని ఓపెన్ చేసేసరికి అన్ని వైట్ పేపర్స్ ఉంటాయి. ఇక దాంతో ఏంటి నా దాంట్లో వైట్ పేపర్స్ ఉన్నాయి, 10 లక్షల డబ్బులు తీసుకొచ్చాను సార్ నేను, ఏంటి అన్నీ మారిపోయి వైట్ పేపర్స్ ఎలా వచ్చాయని చెప్పేసి పాపం ఆనంద్ చాలా టెన్షన్ పడిపోయి పెద్ద పెద్దగా అరుస్తుంటాడు. మేనేజర్ రూమ్ ఎక్కడ సార్, నా డబ్బులు పోయాయి అని చెప్పేసి పాపం అంటూ ఉంటే ఆ మేనేజర్కి చెప్తే ఆ మేనేజర్ ఏమో ఏమో మాకు తెలియదు అని చెప్పి చెప్పేశాడంట. ఇక ఈ గొడవ ఇలా జరుగుతున్న టైంకి ఇది ఇక్కడ స్టాప్ చేసేసి ఇప్పుడు మిథున తన కాలుకి ఆ యొక్క నొప్పి కోసము హాట్ వాటర్ ప్యాక్ పెట్టుకొని కూర్చొని ఉంటుంది తన రూమ్లో. ఇక అక్కడికి సూర్యకాంతం అయితే వస్తుంది చిమ్మదానికి. అమ్మో దీని సోకులు భలే ఉన్నాయి, దీని వేషాలు చాలా ఉన్నాయి, అయినా కానీ గొప్పింటి పిల్లకాయలుగా పుట్టడం చాలా అదృష్టం, నా దురదృష్టం ఏంటో నేను ఇంట్లో పందానిగా పుట్టాను, అంటే కోడలుగా వచ్చానని చెప్పేసి ఆ చీపురు కట్ట తీసుకొని చిమ్ముకుంటూ నిజంగా సూర్యకాంతంకి డైలాగ్స్ రాసే వాళ్ళు ఎవరో కానీ సూపర్గా రాస్తున్నారు.
తను కూడా చాలా బాగా చేస్తుంది. ఫన్నీగా ఉంటాయి, నిజంగా చూడడానికి భలే ఉంటాయి సరదాగా. అంటే సామెతలు కూడా భలే చెప్తూ ఉంటుంది. ఏమమ్మా మహారాణి, నీ యొక్క రూమ్ కూడా నువ్వు చిమ్ముకోలేవా, నేనే చిమ్మాలా, నేనైనా పనిదాన్నా అని చెప్పేసి మిథునని అంటూ ఉంటుంది. అక్కాయ్ నేను అన్ని రూములు చిమ్ముతాను, నా రూమే కాదు ఇల్లంతా చిమ్ముతాను, నాకేం బాధ లేదు. కాకపోతే ఇప్పుడు కాలు బెనికింది కదా అందుకే చిమ్మలేకపోతున్నాను అక్కాయ్ అంటే, నీకు కాలు బెనుకుతుంది లేక అంటే పని కాని పనిలో సరసాలు ఆడితే ఇట్లాగే ఉంటుంది అని చెప్పి అంటుంటే, నీకేంటి అక్కాయ్ బాధ, నా భర్తతోనే కదా నేను సరసాలు ఆడింది, నీకేంటి, అయినా ఆ 2 రోజులు ఏం జరిగిందో తెలుసా అని అంటూ ఉంటే, ఏం జరిగింది అంటే, మేమిద్దరం కలిసి దాగుడు మూతలు ఆడుకున్నాం అక్కాయ్ అని చెప్తే, దాగుడు మూతలు ఆడుకున్నారా, ఆడుకుంటారమ్మా మీకేమి, ఎందుకు ఆడుకోరు అని చెప్పేసి తను అంటే కోపగించుకుంటూ ఉంటే మిథునకు భలే ఉంటుందన్నమాట. తను కావాలని ఇట్లా ఇరిటేట్ చేస్తూ ఉంటుంది మిథున. మాకు ఇంకా చాలా జరిగాయంటే, మాకెందుకులేమ్మా మీ సరసాలన్నీ మాకెందుకు, ఏమైనా చేసుకోండి, అయినా నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఈ ఇంట్లో నేను కూడా చూస్తాను, నిన్ను ఎలాగైనా ఇంట్లో నుంచి తరిమేస్తాను కదా, అప్పుడు తెలుస్తుంది ఈ సూర్యకాంతంతో పెట్టుకుంటే ఏం జరుగుతుందో అని చెప్పేసి తనకి వార్నింగ్ ఇస్తూ ఉంటే, ఇక మిథున కూడా అక్కాయి నీకు నా గురించి తెలుసు కదా, నువ్వైనా ఇంట్లో నుంచి వెళ్ళిపోతావేమో కానీ నేను మాత్రం ఈ ఇంట్లో నుంచి వెళ్ళేదే లేదు, నిన్నే పంపించేస్తాను, కావాలంటే నా సంగతి తెలుసు కదా, వడ్డీకి చక్ర వడ్డీ వేసి ఇస్తానని చెప్పి తనతో ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. అవును అని చెప్పి ఇంకా చాలా మాటల యుద్ధం జరుగుతూ ఉంటే ఇక చీపురు కట్ట అవన్నీ అక్కడ వేసేసి తను వెళ్ళిపోతూ ఉంటే, ఏ చీపురు కట్ట అని చెప్పి మిథున పిలుస్తుంది. ఏయ్ ఏంటి నన్ను చీపురు కట్ట అంటున్నావు, నేను నీ అక్కని, అయినా నన్ను పట్టుకుని అలా అంటావంటే, నేను నిన్ను అనలేదు, నేను నిన్నే అందాం అనుకున్నాను, కానీ ఇదిగో ఈ చీపురు కట్టని ఇక్కడ వదిలేసి వెళ్తున్నావు కదా, అందుకే దానికి చెప్తున్నాను, వెళ్ళు బయటికి అని చెప్పేస్తే, నీ మిథున నీ సంగతి చెప్తాను అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుందనమాట. ఇప్పుడు పాపం ఆనంద్ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ మేనేజర్కి అయితే చెప్తాడు, సార్ డబ్బులన్నీ పోయాయి సార్, నేనేం చేయలేదు, ఇలాగ నేను ఎత్తుకుని వెళ్ళి డిపాజిట్ చేయబోయేసరికి వెళ్ళి పోయాయి అంటే, అదేంటి నువ్వు ఇక్కడ చూసుకున్నావు కదా బ్యాగ్లో డబ్బులు ఉన్నాయి కదంటే, అవును సార్ నువ్వు తీసుకుని వెళ్ళావు కదా, మధ్యలో ఏమన్నా మార్చారా ఎవరైనా, బ్యాగ్ మారిందంటే, అదేం జరగలేదంటే మరి అబద్ధాలు చెప్తున్నావా, నీ మీద పోలీస్ కేసు పెడతానని చెప్పి పాపం తనని అంటూ ఉంటే, సార్ నేను ఏం చేయలేదు సార్, మా అమ్మ మీద ప్రమాణం చేస్తాను, మా నాన్న ఒక రిటైర్డ్ టీచర్ సార్, నేను అలాంటి పనులు చేయను అని చెప్పేసి చెప్తూ ఉండగానే ఆ మేనేజర్ మాత్రం ఒప్పుకోడు, ఇదంతా ప్లాన్ కాబట్టి. ఇక సరే ఉండు నేను పోలీసులకు అప్పు చెప్తాను. పోలీసులు ఫోన్ చేసే టైంకి ఇక త్రిపుర అలాగే రాహుల్ అయితే ఫోన్ చేస్తారు. ఏంటి ఏం చేస్తున్నాడంటే, సార్ చాలా భయపడిపోతున్నాడు సార్, నా కాళ్ళు కూడా పట్టుకొని నన్ను క్షమించండి, నేను ఆ డబ్బుల్ని ఎలాగైనా తెచ్చిస్తాను అంటున్నాడు సార్ అని చెప్తే, మరి ఏం చేయాలంటే ఆ పోలీస్ స్టేషన్లో అప్పగిద్దామని అనుకుంటున్నాము అని అంటే, లేదు అప్పగించబాకు, తనను వదిలేసే అని చెప్తాడు. అదేంటి సార్ 10 లక్షలు మరి అంటే, నాకు దానికి ఒక ప్లాన్ ఉందిలే, నువ్వు వదిలేసే అని చెప్తాడనమాట. సరే అని వదిలేసారు. మరి ఇంకా నుంచైనా సార్ పెద్ద సార్ నిన్ను వదిలేయమంటున్నాడు, నువ్వు వెళ్ళి నీ పని చేసుకుంటే, నిజంగా సార్ ఆ సార్ ఎంత మంచోడో అని చెప్పేసి పాపం ఆనంద్ అయితే నేను ఇంకటి నుంచి కృతజ్ఞతగా ఉంటాను సార్ అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. త్రిపుర అడుగుతుంది, ఏంటి రాహుల్ నువ్వు అలా వదిలేసావంటే, ఇప్పుడు 10 లక్షలు కానీ మనం కేసు కానీ పెట్టామంటే దేవా ఎలాగైనా ఆ 10 లక్షలు తీసుకొచ్చి మనకు కట్టేస్తాడు, కానీ వీడిని ఇంకా అంతకంటే పెద్ద స్కీమ్లో ఇరికిద్దాము, ఇప్పుడు మన మీద నమ్మకం పెట్టుకొని ఉన్నాడు కదా, కాబట్టి వాడి చేతి ఇంకొక పెద్ద స్కీమ్లో ఇరికిద్దాం, నువ్వు కామ్గా ఉండని చెప్పి చెప్తాడు అనమాట. ఓకే అని ఇంకా అలా అయిపోతుంది. ఇక్కడ వచ్చేసరికి మిథున ఒక మంచి ముగ్గేస్తూ నిలబడుకుంటే వాళ్ళ మామయ్య అత్తమ్మ చూసి చాలా మురిసిపోతుంటారు. అమ్మ నువ్వు ఎంత చదువుకున్న అమ్మాయి అయినా ఎంత చక్కగా వేస్తున్నావు, నిజంగా నీలాంటి కోడలు దొరకడం మాకు అదృష్టం అని చెప్తుంటే సూర్యకాంతం ఇదంతా విని రగిలిపోతూ ఉంటుంది. రేపు చూడాలి వీళ్ళిద్దరు ఆట పట్టించే విషయం.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.